హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి saggubiyyam vadiyalu అయితే తయారు చేస్తున్నానండి. పిండి ఉడకబెట్టే పని లేకుండా చాలా ఈజీగా ఎవరైనా పెట్టుకోగలిగే విధంగా అయితే ఇక్కడ నేను తయారు చేశానండి saggubiyyam vadiyalu. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఉప్పు ఎంత వేసుకోవాలి, అలానే నీళ్ళు ఎన్ని వేసుకోవాలి అనేది కూడా ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారుగా, చిన్న కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు మీరు గ్లాస్తో తీసుకుంటారా కప్పుతో తీసుకుంటారా సేమ్ దాంతోనే నీళ్ళైతే పోసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను చిన్న కప్పుతో అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడిగేసుకోండి. సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత చూస్తున్నారుగా, చేత్తో కొంచెం ఇలా పిసుకుతూ కడిగేసుకోండి. ఇప్పుడు నీరన్నీ తీసేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు పోసేసి మొత్తం అంతా కలిపేసుకొని నానబెట్టేసుకోండి. ఒక ఫోర్ అవర్స్ వరకు, నాలుగు గంటలు నానిచ్చేయండి. నాలుగు గంటలు నానిన తర్వాత చూస్తున్నారు కదా, మనకి వాటర్ అంతా కూడా పీల్చేసుకున్నాయి. ఇదిగో నా నాలుగు గంటలు నానిన తర్వాత ఒకటి నొక్కి చూడండి, బాగా మెత్తగా అయితే వచ్చింది. పెద్ద సగ్గు బియ్యమే తీసుకోండి, చిన్నాటి కంటే కూడా పెద్దవి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఏ గిన్నెతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో నాలుగు కప్పులు నీళ్ళైతే పోస్తున్నానండి. ఇక్కడ నాలుగైతే సరిపోతాయి. ఆల్రెడీ మనం రెండేమో నానబెట్టాం కదా, మొత్తం ఆరు కప్పుల నీళ్ళైతే పట్టినాయి అనమాట. ఇలా బాగా మసులుతున్నప్పుడు ఆ నీళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇందులో వేసేసేయండి. ఇందులో వేసేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఆరు గంటల పాటు వీటిని నాననివ్వాలి. ఇదంతా కూడా మీరు నైట్ టైం చేసేసారంటే మార్నింగ్ ఎండ రాకముందుకే vadiyalu అయితే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అవి ఒక నాలుగు గంటలు నాని మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు గంటలు అయితే నానితే సరిపోతాయి. మొత్తం టెన్ అవర్స్ అంటే మీరు పడుకునేటప్పుడు అలాగా రెడీ చేసేసుకుంటే మార్నింగ్ కల్లా ఇలాగ నానిపోతాయి అనమాట. వేడి వేడి నీళ్ళు పోసాం కదా, బాగా మసిలి నీళ్ళు సరిపోతాయి. చూసినారా, ఒకటి నొక్కి చూస్తే మనకి మెత్తగా అయితే వచ్చేసింది. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే తయారు చేసుకుందాము. ఇక్కడ నేను రెండు సార్లు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కొద్దిగా వేసాను. ఈ వాయిలో కొద్దిగా వేసాను, ఇంకో వాయిలో కూడా కొంచెం వేస్తాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో వాయి కూడా మనం మెదిపేసుకుందాము మిక్సీ జార్లో వేసుకొని. వాటర్ అయితే సరిపోతాయండి, ఇంకెక్కడ యాడ్ చేయక్కర్లేదు మీరు.
పచ్చిమిరపకాయ పేస్ట్ ఏంటంటే నేను కొంచెం ముందు ఆడేసాను కదా, అందుకే డ్రై అయిపోయినట్టు అయిపోయి మీకు పొడి పొడిగా వచ్చింది. అది గ్రీన్ చిల్లీ పేస్టేనండి. ఇలా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. కొంచెం వేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ప్లేస్లో వాము కూడా వేసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసామంతే, ఇంకేమీ లేదండి ఇందులో. సగ్గుబియ్యం అంతే, నాలుగు. ఇప్పుడు ఉప్పు చూసుకొని మనం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం చప్పగా అనిపించింది, ఇంకొంచెం వేసాను. ఉప్పు చాలా తక్కువ పడుతుందండి వడియాలకి, అందుకని చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఉప్పు ఎక్కువైతే తినలేమన్నమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని మనం ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ కవర్ తీసుకోండి. ఇలాంటి కవర్ మనం బట్టలకు వస్తాయి కదా, అలాంటి కవర్ మీద పెడితే చాలా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా వేడి కూడా లేదు కదా మనకి, పిండి ప్లాస్టిక్ కదా కరుగుతుంది అని ఏం లేదనమాట. ఇక్కడ చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. మనం ఇలా తీయంగానే వచ్చేస్తాయి. ఇలా చేత్తో గెంటేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా వచ్చేస్తాయి ఆరిపోతే. చాలా సింపుల్ అండి. అలానే ఉడకబెట్టి కూడా చేస్తారు, అది కూడా మన ఛానల్లో వేస్తాను. ఇలా తీసేసిన తర్వాత ఒక రోజంతా ఇలా ఎండలో పెట్టేసుకోండి, బాగా ఆరిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయి మనకి saggubiyyam vadiyalu. కానీ ఒక్క విషయం ఫ్రెండ్స్, మీరు గరిటతో వేసేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి దాన్ని స్ప్రెడ్ చేయొద్దు. గరిటతో వేసేసి అట్లే ఉంచేసేయండి. నాకేంటంటే పిల్లలు కొంచెం గరిటతో ఇలా అనేసరికి అవి బాగా పల్చగా వచ్చేసి, ఎలా అంటే మన పూతరేకులు ఎలా ఉంటే అలా ఎండిపోయిన తర్వాత అలా పల్చగా వచ్చేసినాయి అనమాట. అందుకనేసి గరిటెతో వేసిన తర్వాత అస్సలు మీరు దాన్ని గరిటె పెట్టి నొక్కద్దు, వేసేసి వదిలేసేయండి. అదొక మీకు టిప్ అని అనుకోవచ్చు నేను. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. మనకు ఆరిపోయేసరికి బాగా పల్చగా అయిపోతాయి. చూస్తున్నారు ఇక్కడ చాలా క్రిస్పీగా అయితే తయారైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.